కనపడ్డారా మావాడు? మావాడు కనపడ్డా?
ఏ, కనిపించలే.
లేదు, మీతోటి అటు వచ్చిండు అని అన్నాడు, కనపడ్డా?
కనిపించలే ఆంటీ.
మీ దంటకు వచ్చిన అటు పోతావు.
ఏ దాంట్లో
పానీపూరి పట్టుకొని అటు వచ్చిండ్రా మీ నాన్నతోటి వాళ్ళు. వచ్చిండు, పోదాము అది ఇది అని అన్నాడు.
ఎవరు, మా నాన్న?
ఆ, మీ నాన్నతోటి మావాడు వచ్చిండు. మరి ఏడి?
మేమే లేడు ఇంటికాడ.
ఇంకనన్నా.
అడునా?
ఇంకనన్నా.
ఏయ్, చెప్పు నీ సంగతి.
లేవు.
పానీపూరి తింటావా?
తిను.
నువ్వు తింటావా? నేను పెడతా కదా.
తిను.
పెడతా కదా.
ఆంటీ పెడతా, తిను.
తింటావా?
ఇంత ఫోటో.
ఓకే. మరి వద్దని ఎందుకు?
No, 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 no.
ఏం చెప్పు, ఏం చెప్పు?
నేనే చెప్పుడు కాదు, నీకు కూడా చెప్తాను. కాదు, సినిమా టాకీస్ కట్టించిందట, సినిమా. అక్కడ సినిమా టాకీస్ పెట్టిందట, సినిమా చూస్తానికి వచ్చిండ్రా మా ఊరు.
కనపడలేరు అక్క.
లేదు నాయన, అటే వచ్చిండ్రా చిన్న.
నేను చెప్పు.
ఏం చెప్పాలి?
కాదు, అటు రాలేదా మీ ఎమ్మటి వచ్చిండు. మీ నాన్న మా అబ్బాయిని తీసుకుని ఆడ సినిమా చూపిస్తాము, సినిమా టాకీస్ ఉన్నది అక్క అంటే నాకు తెలియదు అని అన్నా. ఏ? ఎక్కడ చెప్పు, అటు ఉన్నదట కదా, నువ్వు పోలేదా?
పోలేదు.
అక్కడ సినిమా టాకీస్ ఉన్నది కదా.
పోలేదు, పోలేదు.
అదే నాకు.
ఉన్నది. అక్కడ సినిమా టాకీస్ అటు ఉన్నదట. మీ నాన్న మా వాడిని పానీపూరి కట్టించుకొని తీసుకొని పోయిండు.
మీరు కానీ.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తాను చెప్పండి.
నేను చెప్తాను,
ఇగో ఆంటీ, చెప్పు, నేను బడికి పోయినా, పెట్టినా, ఆడ మామిడికాయలు పెట్టి.
సంత.
ఏం పెట్టినావు?
అవి బుక్కులు.
బుక్కులు మీ ఇంటికాడ పెట్టినావా?
పెట్టి ఆట ఆడుకున్నాం.
ఎక్కడ?
అటు కాలనీలో.
కాలనీలో ఆడుకున్నావా?
గున్నారు బండలు వాళ్ళతో ఆడుకున్నా.
ఎవరితోటి?
గున్న తెలుసా?
గున్న అంటే తెలియదు, ఎవరు?
సన్నపోలు.
సన్నపోళ్ళతో ఆడుకున్నావా?
వాళ్ళమ్మ కాస్తది బర్రెలు.
వాళ్ళ అమ్మ బర్రెలు కాస్తుందా?
ఇద్దరు కనిపించలే నాకు.
మరి వాడు ఎక్కడ ఆడండి?
వాడు ఎక్కడ ఆడతాడు? ఎలా మీ దంటకు వచ్చినప్పుడు మీతోటి ఆడతాడు కాదురా మా వాడు. మీ దంటకు వచ్చినప్పుడు మీతోటి ఆడతాడు కదా. ఎక్కడున్నాడు? ఎక్కడ ఆడతాడు?
వీడిని
చెప్పండిరా. అటు పోయిండా లేకపోతే అటు పోయిండా?
కనిపించలే మాకు.
వీడు మాట.
ఈడు నన్ను పిలిచిండు.
పిలిచినాడు కదా, మరి నువ్వేదిరా?
కనపడలేరు.
అటు పేపర్ల గడ్డ రోజు, ఆ రోజు పోయినావు, నిన్ను తీసుకొని పోయినాం కదా, ఎక్కడ పోయినావు చెప్పు. అటు పోలేదా నువ్వు?
గట్టి.
నువ్వు పోలేదా అటు? ఎటు పోయినావు?
వస్తానా?
అటుకెళ్ళి పోలేదా?
పోలేదు.
ఆడ సినిమా టాకీస్ ఉన్నదని తెలుసు కదా రా.
మరి మా
మావాడు ఏ సినిమా పోయిండు?
ఏ సినిమా పోయింది తెలియదు.
నువ్వు చూస్తానికి పోలేదా?
పోలేదు సినిమా సార్.
ఉన్నదిరా సినిమా టాకీస్ ఆడ?
ఈ ట్యాంకీ.
ట్యాంక్ వెళ్ళి ఉన్నదా? నువ్వు చూసినావా మరి?
మంచి.
ఆ?
ఉన్నది. నువ్వెందుకు పోవు? సినిమా ఎందుకు చూడవరా?
చేరు.
చూడవా?
చేరు.
చూడాలిరా నాయన. మరి మా అబ్బాయి అటు వచ్చిండు కదా మీ తాతకు,
దాకా చెప్పు, ఏం చెప్పు.
నీతోటే ఉన్నాడట చెప్పురా.
ఏ.
చెప్పు, నీతోటే ఉన్నాడట కదా మావోడు.
లేడు, ఈడే నన్ను పిలిచిండు.
No, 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 no.
పిలిచినవట్రా?
ఇప్పుడు మీరు ఆడుకుని వస్తారు.
సరే, ఇప్పుడు మీ ఇద్దరు ఎక్కడ ఆడుకొని వస్తారు?
కాదు, నేను అక్కడనే ఆడ ఆడుకున్నా. ఈ రోజు నన్ను పిలిచిండు, నేను వచ్చిన.
వెళ్ళేదన్నా అన్న ఇంకా నన్ను.
అది నువ్వే కదా.
ఏ ఎతకలనే
నన్ను పిలిచిండు నాకు కాదు, అందుకే వీటితో వచ్చిన.
నువ్వు ఆడుకుంటా వాడు పిలిచిండా?
నేను ఆడుకుంటా అంటే ఈడు నన్ను చూసి వచ్చిండు నా కాడికి.
మీరు ఇప్పుడు ఇద్దరు ఎక్కడి నుంచి వస్తారో అది చెప్పండి.
పిలిచిండు. ఆ నుంచి వచ్చినాం.
ఆ నుంచి వచ్చిందా?
కచ్చిరిబాయి ఉందిగా, ఆ నుంచి.
కసిరిపడి.
కస్తూర్బాయి
కసిరిపడి.
ఆ నుంచి
ఎంగదాకా.
కస్తూర్బాయి కంచెలు వస్తారా? ఆ ఇద్దరు ఇద్దరు తంటయ్య అక్కడి నుంచి ఇటు వస్తారా?
డాంట.
కనబడి చెప్పండి.
బాయ్ చెప్పండి. బస్సు కట్టనా? ఇప్పుడు మావోడు బస్సు దిగిండు కదా, అక్కడి నుంచి ఇటు వస్తాడు కదా, వచ్చేటప్పుడు మీ ఎమ్మటే వచ్చింది ఏడ్రా?
చెప్పు.
నేను చెప్పాడు, నేను పైన వాటికి బుక్కులు పట్టుకొని ఆడబెట్టిన పెట్టిన అటు పోయినా.
ఏ రారు కొరకు.
ఏ చెప్పడు.
చెప్పా.
నేను ఆడబెట్టిన బుక్కులు ఆడబెట్టి అటు పోయినా. ఇగో
చెప్పండి.
సన్నపోలు ఉన్నారుగా,
తెలుపు.
తెలుసా? అటు బండరు గున్నారు, బండరు ఉన్నారుగా,
సాయి మరి మళ్ళా పట్టా మళ్ళా.
గున్నారు ఉన్నారుగా, బండ తెలుసా? వాళ్ళమ్మ పెడలు కాస్తారు, వాళ్ళ పిల్లలు
బాండా.
ఆడుతుందా వాళ్ళ
ఈ రోజు నన్ను పిలిచిండు.
నిన్ను పిలిచిండా వీడొచ్చి?
మరి పిలుస్తామన్నా.
మరి మావోడు ఏట్రా?
అందుకే నేను వచ్చిన వీనితో.
మావోడు మీతోంటే వచ్చిండు, సినిమా చూస్తామన్నారు, మీరు అందరు కలిసి వచ్చిండు. ఇప్పుడు అటు బస్సు దిగిరి, మా వాడిని ఎక్కడ వదిలేసి వచ్చిండు చెప్పండి.
చెప్పు చెప్పు. నేను వస్తాను నాకైనా.
నా తెలియదు, నాకు
విన్నాను.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా, మా వాడిని ఎక్కడ వదిలేసినా?
తెలిసిందో.
తెలియదు.
ఎందుకు తెలియదురా?
తెలియదు.
తెలుసురా, మావాడు తెలుసు కదా నీకు, అక్కడ చూసుకున్నారు కదా, అక్కడి నుంచి వచ్చింది కదా రా.
ఏ కన్ను కన్నుకుంటలేరు.
అరే ఉన్నారు అక్కడ మా వాళ్ళు.
బా బా. బా.
పోదామా? ఇప్పుడు మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాను నాకు చెప్పండి.
కష్టపడించి అట్లా చుట్టూ
కిసురు పడి.
లేదు.
ఉంది కదా సంత, సంత కాడ నుంచి వచ్చినాం ఇద్దరు.
ఇది లేదు అంకుల్.
సంత.
సంతకాంచెలు వచ్చిందా?
సంత సంత అటు ఈయనే వస్తున్నాయి.
ఈయన నువ్వు కలిసి ఇద్దరు వస్తాందా సంతకాండలా?
ఇద్దరికి వస్తాను.
ఎవరు కనిపించలేరు మాకు.
మరి
ఎక్కడున్నారు చెప్పండి రా.
తెలియదు, తెలియదు నాకు.
ఏ ఫోన్ చేయనా, ఫోన్ చేయనా.
మావోడు నీతోటే వచ్చిండు, ఎక్కడున్నాడు చెప్పండి.
ఫోన్ చేయలేం కాదు. ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి.
మరి నీ దగ్గర ఫోన్ ఉన్నదా?
లేవు.
మరి మామూలు కాడ కూడా ఫోన్ లేదు. నేను ఎక్కడికి ఎవరికి ఫోన్ చేయండి రా.
తెలియదు.
ఏ ఇప్పుడు బాబా.
మీ దగ్గర
ఏడున్నారు తెలియదు.
మావాడు ఎక్కడ పోయిండో
కనపడలే.
లేదు, నువ్వు తిరిగితే అదే పోయిండు.
లేదు.
ఉన్నాడురా మావోడు, నీ బిడ్డ పోయిండు.
తెలుసు, పోలే.
ఆ?
తండ వస్తాను, తండ ఇంటికి వస్తాను.
నువ్వు తండకంటే ఇటే వస్తావా? లేదు నాన్న, వచ్చిండు కదా నీ ఎమ్మటే.
రాదు, కనపడదు.
కనపడట్లేదా?
లేదు.
మరి నువ్వు తిన్నవా? అది తినుకుంటా ఏదో చాక్లెట్ కొనిస్తాను అనుకుంటా అటు పోయిండు కదా.
పోలే.
పోలేదా? మరి మీరిద్దరు ఏడ కలుసుకున్నారా?
బడి బడి బడి.
ఆ?
చెప్పు.
కసిరిబాయి.
ఎక్కడ కస్తూర్బాయ్?
ఇది.
ఈ బడి.
కలుసు కసిరిబాయి.
మాల బడి మాల మాల.
ఆ, ఆ.
వస్తాను వస్తాను.
అరే, నీ మీద నేను కామెడీ తీసిన, జోక్ చేసిన.
ఓకే.
ఏమన్నా అనుకుంటావా?
ఏమనుకోను కానీ.
నువ్వు రా.
రాదు.
నా తెలుగు నీకు వచ్చిందా?
రాదు వాడికి.
కదా? సరే, టార్ చెప్పండి రా.
బాయ్.
టార్ చెప్పు. ఓకే, పోండిరా.
బాయ్.
బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ అన్న. బాయ్.
అది.